గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనము హోషేయ ప్రవక్త ద్వారా రాయిస్తున్నాడు. ఒక మనుష్యుడు పశువుల మీద ఉన్న కాడిని తీసి నట్టుగా నేను నీ మెడ మీద కాడిని తీసి భోజనము పెట్టెదనని దేవుడు హోషేయ ప్రవక్త ద్వారా ఎఫ్రాయిము కోసం రాయించి మాట్లాడుతున్నాడు. నిజమే, ఒక రైతు ఉదయకాలం నుంచి మధ్యాహ్నం వరకు లేదా సాయంత్రం వరకు దుక్కి దున్నుతున్నప్పుడు ఆ దుక్కి దున్నడము ఒకవేళ అయిపోకున్నా కూడా మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఆ పశువు మీద ఉన్న కాడిని తీసి దానికి ఏం చేస్తాడంటే మేత పెడతాడు. అప్పుడు అది సమృద్ధిగా మేత తింటాది. అలాగే దుష్టుడైన వాడు మన మీద ఉంచిన కాడి యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి వారి కాడిని విరగగొట్టి మన పాపము, మన రోగము, మన దరిద్రతను ఆయన భరించి ఆయన రక్తం ద్వారా మనల్ని కడిగి పవిత్రపరిచి మన ఎదుట భోజనం పెట్టాడు. అంటే కరువును తొలగించాడు, సమస్యలు అన్నీ తొలగించి సమృద్ధికరమైన భోజనం పెట్టాడు. అలాగే ఎఫ్రాయింతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ కాడిని తీసి నేను తీస్తానంటున్నాడు. తీసి భోజనం పెడతానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నిజమే, తన యొక్క తాతలు తండ్రి యొక్క ప్రార్థన ఈ ఎఫ్రాయిముకు దీవెనకరంగా ఉంది. మరి నీ ఇంట్లో కూడా ప్రార్థించేవారు ఉంటే సాతాను కాడిని దేవుడు విరగగొడతాడు. విరగగొట్టి ఆయన ఆత్మశక్తి అంటే పరిశుద్ధాత్మ శక్తినిచ్చి సమృద్ధికరమైన దీవెనలు, నువ్వెప్పుడు చూడని దీవెనలు దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఆయన్నే ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు. నమ్ము, విశ్వాసం కలిగి పరిశుద్ధత కలిగి ఉండు. ఎందుకంటే ప్రభు రాబోతున్నాడు, రెండవ రాకడ రాబోతున్నాడు. కాబట్టి ఆయన కొరకు సిద్ధపాటు కలిగి పెందలకడ లేచి ప్రార్థిస్తూ వాక్యం చదువుతూ ప్రతి ఆదివారం దేవుని మందిరములో నీవు కనబడుతున్నప్పుడు మళ్ళీ దుష్టుడు నీ మీద కాడు పెట్టడు. ఎందుకు పెట్టాడంటే ఆయన కాడి ఉంటుంది. ఎప్పుడైతే వాని కాడిని విరగొట్టాడో యేసు క్రీస్తు యొక్క కాడి మన మీద ఉంది. మత్తయి సువార్త 11వ అధ్యాయం 29 వచనంలో ఆయన అంటాడు, నా కాడి సులువుగాను తేలికగాను అంటున్నాడు. వాడు బరువు కాడి పెడితే ప్రభువారు వచ్చేసి తేలికగా కాడి పెట్టి నా యొద్దకు వచ్చి నేర్చుకొనుడి, అప్పుడు మీకు విశ్రాంతిని ఇస్తానన్నాడు. ప్రభు రాబోతున్నాడు. మరి రాబోతున్న ఈ అంత్య దినాల్లో ఆయన మీద ఆధారపడుతూ ఆయన వైపు చూస్తున్నప్పుడు ఈ భూమి మీద ఆశీర్వించబడతాం, పరలోకంలో కూడా ఆశీర్వించబడతాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.